Andhra pradesh లో గతంలో ఎన్నికలు ఏకంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో YSRCPparty తెలుగుదేశం పార్టీ కూటమిగా రావడం అంతా మనకు తెలిసిందే. కట్ చేస్తే ఆ రోజు ఈవీఎంలలో జరిగిన అవకతవకలు, andhra pradesh ఎన్నికల్లో భారీగా అవకతవకలు ఎన్నికల మేనిఫెస్టోలో కాదు ఎన్నికల ప్రక్రియలో జరిగిందని కూడా ఏకంగా కోర్టులో కూడా వెళ్ళారు. అయితే దీనిపై ఏకంగా వైసీపీ ఎంపీ ఢిల్లీ వేదికగా ఏకంగా తన గొంతును మరోసారి గట్టిగా నిలబెట్టారు. Andhra pradesh కు సంబంధించిన వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి ప్రజాస్వామ్యానికి పునాది అయిన ఎన్నికల వ్యవస్థపై ప్రజల్లో నమ్మకం సన్నగిల్లుతున్న తరుణం ఢిల్లీలో గుర్తు చేశారు. వైసీపీకి సంబంధించిన ఎంపీ వైవి సుబ్బారెడ్డి టెక్నాలజీ పేరుతో వస్తున్న ఈవీఎంల కంటే నమ్మకమైన బ్యాలెట్ పేపర్ విధానమే చాలా చాలా మేను మేలు జరుగుతుందని డిమాండ్ చేశారు. రాజ్యసభలో సోమవారం ఎన్నికల సంస్కరణలపై జరిగిన చర్చల్లో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన andhra pradesh సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన అవకతవకలపై ఎండగట్టారు గట్టిగా. ఎన్నికల సంఘం అంటే ఈసీ పనితీరుపై ప్రశ్నల వర్షం కురిపించారు ఆయన. ఎన్నికల సంఘం రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఐదవ తారీఖున విడుదల చేసిన ప్రెస్ మీట్లో ప్రెస్ నోట్లో పోలైన ఓట్ల సంఖ్యకు కౌంటింగ్కు తర్వాత ఫామ్ ట్వంటీలో చూపించిన ఓట్లకు మధ్య భారీగా తేడా ఉందని చెప్పారు. అయితే ఇప్పటిదాకా ఆ తేడా ఎందుకు వచ్చిందనే దానిపై ఎన్నికల కమిషన్ సరైన సమాధానం ఇచ్చిన పరిస్థితికి లేనే లేదని, Andhra pradesh లోని మొత్తం ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లోని ఈ తేడాలు స్పష్టంగా కనిపించాయన్నారు. ఈ తప్పులకు బాధ్యతలు ఎవరు అని కూడా ఆయన ప్రశ్నించారు. బాధ్యులపై ఈసీ ఏం చర్యలు తీసుకుంటుందని నిలదీశారు. వాస్తవానికి ysrcpparty ఓటమి చెందిన మరుక్షణమే form twenty, form seventeen C లెక్కలు పూర్తిగా తేడాలు వచ్చేశాయి. ఏంది తేడాలంటే కూడా ఎవరు సమాధానం చెప్పలేదు. పైగా ysrcppartyకి సంబంధించిన కొందరు ఎమ్మెల్యేలు లేఖలు రాసి కోర్టుకు పోయి కేసులు పెట్టినప్పటికీ కూడా ఆ కేసుల్లో ఇప్పటికి కూడా పురోగతి రాలేదు, వస్తలేదు అంటే దానికి అర్థం ఏమిటి? ఎన్నికల కమిషన్పై అవకతవకలు కాదు, భారీ ఆధారాలతో సహా అవకతవకలు జరిగాయి అని గట్టిగా బల్లగుద్ది చెప్పినప్పటికీ కూడా అలాంటి పరిస్థితి లేదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉన్న ఎన్నికల కమిషన్ ఇప్పటిదాకా కూడా గడిచిన పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతున్నప్పటికీ కూడా దీనిపై స్పష్టమైన వివరణ ఇచ్చిన దాఖలాలకు లేదు. పూర్తిగా వాళ్ళు ఇచ్చిన డేటా లెక్కలే తప్పుగా ఇస్తున్నప్పుడు దాని మీద ప్రజలకు నమ్మకం ఎలా ఉంటుందనేదే ఇప్పుడు ఢిల్లీ వేదికగా వైసీపీ ఎంపీ గట్టిగా గలమెత్తారు. మొత్తం చీటింగ్ జరుగుతుందని, ఈ చీటింగ్ ఎక్కడి నుంచి జరుగుతుందనే దానిపై ఆరా తీయాలని కూడా ఆయన గట్టిగానే అన్నారు. ఒకసారి జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఒకే ఓటర్ జాబితా, ఒకే పోలింగ్ బూత్ ఉన్నప్పుడు form seventeen A voter register, అలాగే ఫామ్ సెవెంటీన్ సి ఓటర్ ఓట్ల లెక్క, ఈ మధ్య తేడాలు ఎలా వస్తాయి? రాజమహేంద్రవరం, రాయచోటి, యలమంచలి, కడప, పులివెందుల వంటి అనేక నియోజకవర్గాల్లో ఈ తేడాలు వెలుగులోకి వచ్చాయి. ఇది ఖచ్చితంగా ఓట్ల డేటాలో మాయాజాలమే కాదా అని ఆయన ప్రశ్నించారు.
ఎంత ఆధునికమైన ఈవీఎంలను పూర్తిగా నమ్మలేమని, అదే బ్యాలెట్ పేపర్ అయితే పాత పద్ధతే ప్రజలకు కూడా నమ్మకం మళ్ళీ పెరుగుతుందన్నారు. ఆడిట్ చేయడానికి వీలు లేని ఏ వ్యవస్థ విశ్వసనీయం కాదన్నారు. అందుకే రాబోయే ఎన్నికల్లో ఈవీఎంలను రద్దు చేసి బ్యాలెట్ విధానానికే ఖచ్చితంగా అందరం బ్యాలెట్ పేపర్లను తీసుకురావాలి అని ఆయన పేర్కొన్నారు. ఎన్నికల పారదర్శకత కోసం వైఎస్ఆర్సీపీ తరపున ఆయన కేంద్రానికి అలాగే ఎన్నికల కమిషన్కు పలు సూచనలు చేశారు. పోలింగ్ రోజు C C T V footage, form seventeen A అలాగే ఫామ్ సెవెంటీన్ సి వివరాలను పబ్లిక్ డొమైన్లో ఉంచాల్సిన అవసరం ఉందన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈవీఎంల వెరిఫికేషన్ ఖచ్చితంగా అమలు చేయాలని, వంద శాతంగా పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్, లైవ్ స్ట్రీమింగ్ జరగాలని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి నలభై శాతం ఓటు షేర్ వచ్చిందని చెప్పిన ఆయన జరిగిన అవకతవకలపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఇప్పటికీ ఎన్నికల కమిషన్ ఎందుకు పట్టించుకోవడం లేదని కూడా ఢిల్లీ పెద్దల వైపు తను తిరిగి ఈ ప్రశ్నల వర్షం కురిపించారు. మరి ఏ ప్రశ్న కూడా వాస్తవానికి సమాధానం లేదు. andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చింది, గెలిచామని సంకలు గుద్దుకున్నారు తప్ప అవకతవకలు నిరూపించి ఇది అవకతవకలు కాదు అనుకుంటే నిజంగా బాగుండేది. కానీ ఇప్పటిదాకా దానిపైన స్పష్టంగా ముందుకెళ్ళలేదు. పైగా వైసీపీ లేవనెత్తిన ప్రతి అంశం చాలా దగ్గరగానే, నిజాయితీకి దగ్గరగానే, వాస్తవానికి దగ్గరగానే ఉండటంతో ప్రజల్లో కూడా ఏదో జరిగింది అనేది మాత్రం క్లియర్గా ప్రజలు కూడా ఈరోజు భావించే తరుణం కనబడుతుంది. ఇక ysrcpparty మరో ఎంపీ కూడా నిరంజన్ రెడ్డి గారు రాజ్యసభలో ఈయన కూడా గలమెత్తారు. దేశ ప్రజాస్వామ్య పునాదులను కదిలించే ఓటర్ల జాబితాల్లో లోపాలు పేరుకుపోతున్నాయని ఆయన కూడా అన్నారు. సమగ్ర ఎన్నికల సంస్కరణ చేపట్టాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉందని డిమాండ్ చేశారు. దేశంలో ఎన్నికల సంస్కరణల మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉందని ఆయన గట్టిగా మాట్లాడారు. ఒక రాష్ట్రంలో అరవై ఐదు లక్షల దొంగ ఓట్లను తొలగించినా దానిపై కనీసం ఒక అప్పీల్ కూడా దాఖలు కాకపోవడం దేశంలో తప్పు ఓట్ల సంఖ్య ఎంత ఉందో నిరూపిస్తుందని అన్నారు ఆయన. అది ఎక్కడో కాదు, బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్ల తొలగింపుపై అనుమానాలు ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా దానిపై ఫైల్ అప్పీల్ కాలేదు అంటే ఎంత ఆశ్చర్యమో చూడండి. ఓటర్ జాబితా శుద్ధి అనేది చట్టబద్ధంగా అవసరమైన ప్రక్రియ అయినప్పటికీ ఎన్నికలకు ముందు ఈ ప్రక్రియ చేపట్టడం రాజ్య రాజకీయ పార్టీలో అనుమానాలకు సృష్టిస్తుందని చెప్పారు. భవిష్యత్తులో ఈ అనుమానాలకు తావు లేకుండా తగినంత ముందుగానే ఈ ప్రక్రియను చేపట్టాలని కేంద్రాన్ని కోరారు. భారతదేశం, బంగ్లాదేశ్, పాకిస్తాన్, యూకే, కెనడా, యుఎస్ మినహా ఏ ఇతర ప్రధాన దేశం కూడా ప్రధ ప్రస్తుతం ఉన్న ఫాస్ట్ ఫాస్ట్ the post అంటే ఎఫ్పిటిడిటిపి ఎఫ్పిటిపి ఎన్నికల విధానాన్ని అనుసరించడం లేదని నిరంజన్ రెడ్డి తెలిపారు. ఎన్నికల సంస్కరణలపై లోతుగా పరిశీలించి న్యాయ కమిషన్ సిఫార్సులను అమలు చేయాల్సిన అవకాశం ఉందని ఆయన కూడా గట్టిగానే చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఏదో తేడానైతే గట్టిగా జరుగుతుంది. ఎందుకు ఏమిటి అనేది కాదు, గెలవడంలో ప్రజల ఓట్లతో గెలుస్తున్నాం కానీ ప్రజలు ఎటువైపు ఓట్లు వేస్తున్నారో మాయ జరుగుతున్నది అనేది ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది. మేలు జరగకపోతే చీటింగ్ చేస్తే మాత్రం రాబోయే కాలంలో యుద్ధం పెద్దగానే ఉంటుంది అనేది మాత్రం ఇక్కడ ఢిల్లీ వేదికగా వైసీపీ గలం గట్టిగానే ఎత్తింది.